Friends, welcome to Rishu creations. Friends, ఇదైతే ఒక అందమైన ప్రేమ కథ ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ కథను కూడా సపోర్ట్ చేయండి. ప్లీజ్ నచ్చితే తప్పకుండా మీరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ కావాలి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే ఆది అనే ఒక అబ్బాయి అయితే ఉంటాడు. తను అల్లరి చిల్లరిగా తిరుగుతూ సిగరెట్స్ అవి తాగుతూ ఇక సరిగ్గా చదువుకోకుండా ఉండే ఒక అబ్బాయి. అలాగే తనతో పాటు ఒక నలుగురు ఫ్రెండ్స్ అయితే ఉంటారు. ఇక వాళ్ళందరూ కలిసి హాస్టల్లో అయితే ఉంటారు. ఇక ఆదికి సబ్జెక్ట్ పోవడంతో ఎగ్జామ్స్ రాయడానికైతే వెళ్తాడు ఇక సెంటర్కి. ఇక అప్పుడే వాళ్ళ నాన్న కాల్ చేసి ఆది ఎగ్జామ్కి వెళ్ళాడా అని వాళ్ళ ఫ్రెండ్స్ని అడగడంతో వెళ్ళారు అంకుల్ అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఆది నెంబర్కి ఒక మిస్డ్ కాల్ వేరే నెంబర్ నుంచి రావడంతో వాళ్ళ ఫ్రెండ్స్ కొత్త నెంబర్ అని అయితే లిఫ్ట్ చేయరు. ఆది ఇక ఎగ్జామ్ రాసి వచ్చాక ఏరా మావా ఏ సారన్నా పాస్ అవుతావా అని అంటుంటే ఏంటి పాస్ అయ్యేది, మళ్ళీ ఎగ్జామ్ దొబ్బుద్ది అని చెప్పి చెప్తూ ఉంటారు. అంతలో రే మీ బాబు కాల్ చేశారా, నువ్వు ఎగ్జామ్కి వెళ్ళావా లేదా అని, వెళ్ళామని చెప్పాము, అలాగే నీకు ఒక అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందిరా అది అని అంటాడు తన ఫ్రెండ్. దాంతో అది ఏంటి అన్నోన్ నెంబర్ నుంచా, ఇలా ఇవ్వు అని వెంటనే ఆ ఫోన్ నెంబర్కి అయితే కాల్ చేస్తాడు. ఇక అటువైపు ఒక అందమైన అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరండి మీరని అడుగుతూ ఉంటే ఇక ఆది నేనెవరో కాదు మీరెవరో చెప్పండి, ఇందాక నా నెంబర్కి మీ నెంబర్ నుంచి కాల్ వచ్చింది, ఎవరు మీరు అని అడుగుతుంటే సారీ అండి నేను వేరే నెంబర్కి డయల్ చేయబోతూ మీ నెంబర్కి చేశాను అని అంటుంటే హలో హలో పెట్టేయకండి మీ వాయిస్ చాలా బాగుందని అంటాడు. దాంతో ఏంటి పులిహోర కలుపుతున్నారా అని కాల్ కట్ చేస్తుంది. ఇక అది మళ్ళీ కాల్ చేస్తాడు. ఇక అమ్మాయి ఏంటండి మీ ప్రాబ్లం అని అడుగుతూ ఉంటే అదేంటండి అలా అనేస్తారు, మీ వాయిస్ బాగుంది కాబట్టి బాగుందన్నాను అని అంటుంటే మీరు ఎందుకు అలా అంటున్నారో నాకు తెలుసు, ఈ వంకతో పరిచయం పెంచుకుందామనా అని అంటుంది. దాంతో అబ్బాయి అయ్యో మాకంత టైం లేదండి, అయినా వాట్సాప్లో ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో ఫోటోలు చూసి లవ్ చేసేంత ఓపిక లేదు, మాకు అల్లరి చిల్లరగా తిరగడం, సిగరెట్లు తాగడం, ఫ్రెండ్స్తో తిరగడానికి టైం సరిపోవడం లేదు, ఇక ఈ అమ్మాయిలతో లవ్వా అలాంటిది ఏం లేదు, అయినా నేను నిజంగానే మీ గొంతు కా బాగుంది కాబట్టి బాగుందన్నాను అని మీ పేరేంటండి అని అడుగుతాడు. దాంతో నా పేరు మీకు అక్కర్లేదులేండి, ఇంతకీ తమరి పేరేంటో అని అడగడంతో నా పేరు ఆది అని అంటాడు. ఆ తర్వాత అమ్మాయి సరే అయితే నేను ఉండను అని అంటుంటే ఏంటండి మీ పేరు అడిగితే చెప్పరు, సరే నేను ఏదో ఒక పేరు పెట్టుకుంటాను, ఏం పేరు పెట్టాలి మీరేమన్నా చెప్తారా అని అంటాడు. దాంతో అమ్మాయి నాకు పేరు పెడుతూ నన్నే అడుగుతారా, ఏంటండి మీరు భలే ఉన్నారు అని అంటుండడంతో మరి ఏం పేరు పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటే అమ్మాయి మీరంతా ఏం మదన పడాల్సిన అవసరం లేదులేండి, ఇక నా పేరు సంజన అని చెప్పి అంటుంది. అవునా, మీరు సంజు అని పిలిస్తే చాలు అని చెప్పడంతో చాలా బాగుందండి మీ వాయిస్ లాగే మీ పేరని అంటాడు. అలా వాళ్ళిద్దరి మధ్య పరిచయం అయితే ఇలా ఫోన్లలో కొనసాగుతూనే ఉంటుంది. అది ఎప్పుడు ఆ అమ్మాయిని చూడాలని అనుకోలేదు. అలాగే సంజన కూడా ఆది ఎలా ఉంటాడని ఆలోచించలేదు. ఇలా వీళ్ళిద్దరి మధ్య అయితే ఇక ఫోన్లు అయితే ఇక రోజు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అలాగే చాలాసార్లు కలుద్దామని అనుకున్నా ఇక అయితే వాళ్ళకైతే కుదరక కలవలేకపోతారు. ఈ రోజుల్లో చూసి కూడా ప్రేమించి అమ్మాయిల్ని మోసం చేసే వాళ్ళు ఉంటారు. కానీ ఇలా ఆది అలాగే సంజన ఒకరినొకరు చూసుకోకుండానే ఇద్దరు మాటలు మాటల్లో రోజు మునిగిపోయారు. అలాగే ఒకరి మీద ఒకరికి ప్రేమున్న అమ్మాయిలు మాత్రం ఆ అబ్బాయిలే ఫస్ట్ ప్రపోజ్ చేయాలని ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే సంజన మనసులోనే కూడా ఉండి ఉండొచ్చు. కానీ ఆది మాత్రం తను ప్రేమిస్తున్నాడని తనతో ఎప్పుడూ చెప్పలేదు. ఇలా ఇద్దరి మధ్య అయితే మాటలు జరుగుతూ ఉంటాయి. ఒకరోజు ఇదంతా గుర్తుకు తెచ్చుకుంటూ ఆది అసలు ఏంటి ఇదంతా, వేరే కాల్కి డయల్ చేయవద్దు, నాకు చేసిన సంజన ఈరోజు నా లైఫ్లో ఎంతో ఇంపార్టెంట్ అయిపోయింది. ఒక్కరోజు కూడా తనతో ఫోన్లో మాట్లాడకుండా ఉండలేను. అసలు ఏంటి ఇదంతా, నిజంగానే ఇదంతా ప్రేమేనా? అయినా నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావడం లేదు. అయినా ఒకవేళ రేపు అమ్మాయి కనిపించాక అందంగా లేకపోతే నేను అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పగలనా అని ఆలోచిస్తూ, అయినా స్వచ్ఛమైన ప్రేమకి రూపంతో పనేంటి, తన వాయిస్ నాకు నచ్చింది, అలాగే ఇన్ని నెలల నుంచి మాట్లాడుకుంటున్నాం, తనేంటో నాకు అర్థమైంది, నేనేంటో తనకు తెలుసు, అలాంటి అమ్మాయే నా లైఫ్లోకి వస్తే నేను సంతోషంగా ఉంటాను కదా అని ఎలాగైనా కలిసి తన ప్రేమ విషయం చెప్పాలనుకుంటాడు.
సంజనను
ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఏంట్రా మామ ఇదంతా అసలు ప్రేమేనా, అయినా అమ్మాయి ఎలా ఉంటుందో తెలీదు, నువ్వు ఒకవేళ అమ్మాయి బాగాలేకపోతే ఎలా రా అని అంటుంటే నేనేమన్నా పెద్ద అందగన్నా, అయినా ఏంట్రా అందం, అయినా అమ్మాయి గురించి నాకు మొత్తం తెలుసు, తన మనసేంటో తనేంటో.
సంజనను కలుస్తాను రా, నా
ప్రేమ విషయం చెప్తానని అంటుండడంతో సరే మామ నీ నీ ఇష్టం అని చెప్పి అంటారు. దాంతో ఇక సంజననైతే కలవాలని డిసైడ్ అవుతాడు. చూద్దాం మరి ఆది సంజనాని కలుస్తాడో లేదో. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.